నుదుటి ఎందు ఆ విభూతి రేఖలు పెడతాట అప్పుడు పరమశివుడు బయలుదేరి వచ్చి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ నిద్రపోయినవాడు మళ్ళీ లేస్తాడు ఇక మళ్ళీ లేవని నిద్ర పెద్ద నిద్ర మృత్యువు మృత్యుముఖంలోకి వెళ్ళిపోతున్నటువంటి వ్యక్తి యొక్క కుడిచివిలో పరమశివుడు తారక మంత్రోపదేశం చేసి తనలో ఐక్యం చేసేసుకుంటాట అంత గొప్పది కాశీపట్టణం ఆ కాశీపట్టణంలో వేంచేసి ఉన్నటువంటి విశాలాక్షి పెద్ద పెద్ద కన్నులు కలిగిన తల్లి ఆమె ఈ లోకంలో ఉన్న సమస్త ప్రాణులు తన బిడ్డలే కనుక కన్నులు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిప్పి సమస్త ప్రాణుల యొక్క క్షేమాన్ని చూస్తూ ఉంటుందిట శంకరాచార్యుల వారు సౌందర్యలహరి లహరి చేస్తూ దృశా ద్రాగీయ దళిత నీలోత్పల రుచ దవీయాంశం దీనం స్నపయ కృపయా మమపి శివే అనీనాయం భవతి రచతే హానిరియత వనీవా హర్మ్యేవా హ్యే వా సమకర నిపాతో హిమకర అంటారు ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా పైవరకు కూడా అంతకన్నా ఎక్కువ దూరం అమ్మవారు తన కన్నులు తిప్పి చూసుకుంటూ ఉంటుందిట ఎందుకనంటే ఆవిడ ఆ బ్రహ్మ కీట జనని కాబట్టి సమస్త ప్రాణులకు తల్లి కాబట్టి ఆమె తన కన్నులు తిప్పి అన్ని ప్రాణులను చూస్తూ ఉంటుందిట అలా చూసేటటువంటి లక్షణం అటువంటి దయకి మారుపేరు కాబట్టి విశాలాక్షి అని పిలుస్తారు అటువంటి విశాలాక్షి తల్లి కాశీపట్టణంలో విజయించేసి ఉంది అటువంటి విశాలాక్షి విశ్వేశ్వరుని యొక్క కళ్యాణం కాశీపట్టణం యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఒక మాట అంటారు శంకరాచార్యుల వారంతటి వారు ఆ కాశీపట్టణాన్ని ఉద్దేశించి గంగాదేవిని ఉద్దేశించి చేస్తూ మాతా శంభు శంభుసంగళితే మౌళౌ నిధాయాంజలిం तीरे वपुषो वसान समये नारायणं घृद्वयं सानंदं स्मरतो भविष्यति मम प्राण प्रयाणोत्सवे भूयात् भक्तिरविच्युता हरिहरद्वैतात्मिका शाश्वती अटर आ